Hi viewers, ప్రేమ పెళ్ళి, పెద్దలు కుదిర్చిన పెళ్ళి, వీటిల్లో మీరు బాగా అబ్జర్వ్ చేస్తే విడాకులు తీసుకోవటం కానీ, ఆత్మహత్యలు కానీ, హత్యలు కానీ, ఎక్కువ గొడవలు పడతాలు కానీ మీరు బాగా అబ్జర్వ్ చేయండి. ప్రేమ పెళ్ళిళ్ళలోనే ఎక్కువగా ఉన్నాయి తేడాగా. పెద్దలు కుదిర్చిన పెళ్ళిళ్ళు వచ్చేసి ఉన్నాయి కాదంట్లే, but when compare to love marriages పెద్దలు కుదిర్చిన పెళ్ళిళ్ళు వచ్చేసి గొడవలు తక్కువగా ఉంటున్నాయి, విడాకులు తక్కువగా ఉంటున్నాయి, అండ్ చంపటాలు, చచ్చిపోటాలు ఇటువంటివి తక్కువగా ఉంటున్నాయి. తాజాగా బండ్ల గణేష్ దగ్గర డ్రైవర్గా పనిచేస్తూ ఉన్నాడు Ramana అని చెప్పేసి ఒక వ్యక్తి. అతని భార్య పేరు చందన. వీళ్ళిద్దరు కూడా ఉమ్మడి ఖమ్మం జిల్లాకు చెందినటువంటి వాళ్ళు. ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. హైదరాబాద్కు వచ్చారు. బంజారాస్ రోడ్ నెంబర్ టూలో ఇందిరానగర్ దగ్గర ఒక అపార్ట్మెంట్లో రెంట్కుంటూ ఉన్నారు. ఈమె చందన వచ్చేసేమో ఒక నగల దుకాణంలో పనిచేస్తూ ఉంటుంది. ఈ Ramana బండ్ల గణేష్ దగ్గర డ్రైవర్గా పనిచేస్తూ ఉన్నారు. సో లైఫ్ అలా వెళ్తుంది. మొన్న ఆదివారం రోజు నైటు డిన్నర్ చేసే సమయంలో ఈమె చందన కొంచెం చట్నీ అన్నది ఇతనికి ఎక్కువ వేసిందట ప్లేట్లు. అన్నం తినేటప్పుడు, నైటు తినేటప్పుడు చట్నీ ఎక్కువ వేసిందట. ఆ చట్నీ దగ్గర మాట మాట పెరిగి ఇద్దరు కూడా కొంచెం గ్యాప్ అన్న వేలు క్రియేట్ అయిపోయింది ఆ నైట్. మార్నింగ్ రెగ్యులర్గానే ఎప్పటిలాగే Ramana డ్యూటీకి వెళ్ళిపోయాడు. ఈ అమ్మాయి మధ్యలో ఫోన్లు చేసినా సరే మరి ఆ Ramana లిఫ్ట్ చేయలేదు. మరి అతను ఏ పనిలో ఉన్నాడు ఏంటో. దాంతో ఈ అమ్మాయి ఇక కాల్ చేసేసి, నువ్వు కావాలని గొడవ పెట్టుకున్నావు ఆ చట్నీ దగ్గర, ఇక నాకు వద్దు లైఫ్ అని చెప్పేసి ఫోన్ పెట్టేసి ఇంక నేను చచ్చిపోతానని చెప్పేసి వెళ్ళింది. ఇతను మరి ఆలోచించాడో లేదు నిజంగానే చేసుకునేది అనుకున్నాడో కానీ వాళ్ళ ఇంటి ఓనర్ ఫోన్ చేసి చెప్పాడు. ఆ ఇంటి ఓనర్ వచ్చి చూసేటప్పటికే ఇంట్లో అమ్మాయి ఊరేసుకొని ఉంది, చనిపోయింది. పోలీసులు వచ్చారు, Ramana అదుపులోకి తీసుకున్నారు. ఏం జరిగింది ఏంటి మొత్తం కూడా ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉంటే బయటకు వచ్చింది ఏంటంటే, ఆదివారం రోజు రాత్రి అన్నం తినే సమయంలో ఇద్దరి మధ్య ఈ చట్నీ దగ్గర చిన్నపాటి గొడవ, మనస్పర్ధ అని. మీరు చెప్పండి, చనిపోయేదా అది? కానీ చనిపోయేదాకా ఎందుకు వెళ్తున్నాయి ఈ ప్రేమ పెళ్ళిళ్ళు? ఏమవుతున్నాయి? ప్రేమించేటప్పుడు అమ్మాయి అయినా అబ్బాయినా అంతా నువ్వే నా సర్వస్వం అన్నట్టుగా ఉంటారు. నేను నీకోసం ఏదైనా సరే చేస్తానట్టుగా అమ్మాయి అబ్బాయి అనుకుంటారు. ఇంకేమైనా మనం పెళ్లి చేసుకుందాం, మన కోట్లొద్దు, మిద్దులొద్దు, మేడలొద్దు, చిన్న గుడిసెలో ఉన్నా సంతోషం బతికేయచ్చు మనం అని చెప్పేసి అనుకుని వస్తారు.
వచ్చిన తర్వాత అప్పుడు నచ్చిన అబ్బాయి నచ్చిన అమ్మాయి మనతోనే ఉన్నారు, బతకాలి, డబ్బు కావాలి, ఏదో పని చేయాలి. ఈ పని చేస్తున్న మూమెంట్లోనే అక్కడ ఇబ్బందులు, ఇంటికి తీసుకొచ్చి చూపించాలి లేదు అన్నప్పుడు తెలిసి తెలియకుండానే వాళ్ళ యొక్క ఇంపార్టెన్స్లు మారిపోతూ ఉంటాయి, ఇష్టాలు మారిపోతూ ఉంటాయి. అండ్ తనవాడే కదా అన్నట్టుగా ఈమె ఒకలాగా ఉండొచ్చు, నాతో నుండి కదా ఎప్పుడు ఇంక ఈ పిల్ల అని చెప్పేసి ఇతను ఒకలాగా ఉండొచ్చు. అప్పుడు ఏమవుతాయంటే చిన్న చిన్న విషయాల దగ్గరే మనసు చివుక్కుమనిద్ది. ఆ మూట్లో క్షణికావేశంలో ఏం చేస్తారంటో తెలియక ఇదిగో ఈ రకం చనిపోతూ ఉంటారు. సో నా సిన్సియర్ రిక్వెస్ట్, పెద్దలు కుదిర్చిన పెళ్ళిళ్ళు ఎప్పుడైనా సరే ఎందుకు సక్సెస్ అవుతాయంటే, ప్రేమ పెళ్ళిళ్ళు ఎందుకు వైఫల్యం చెందుతాయంటే అక్కడ పెద్దవాళ్ళు ఉంటారు, మంచి చెడు వాళ్ళు చెప్పగలుగుతారు, ఎలా అర్థం చేసుకోవాలంటే అనేది చూసుకుంటారు, మరో కంట కనిపెడతా ఉంటారు. ఇక్కడ అలా కాదు, రెక్కలు వచ్చిన పక్షులు ఎగిరిపోతాయి, ఇక వాటి జీవనం వాటిది అన్నట్టుగా ఇక్కడ ఉండిపోతూ ఉంటుంది. అనుభవం అన్నది పెద్దవారికి ఉండేది, వీళ్ళకి వచ్చేసి ఆలోచన ఉండాలి, కానీ ఆలోచన ఉండటం వల్ల చాలామందికి అర్థం చేసుకోవటం ఉండాలి, అది ఉండటం వల్ల కాం కాంప్రమైజ్ కూడా ఉండాలి, అది ఉండటం వల్ల చాలా చాలా బాధేస్తుంది. ప్రేమించి వచ్చి సంతోషంగా బతుకుతున్నారు అనుకున్న మూమెంట్లో ఓ చిన్న విషయం దగ్గర గొడవ పడి చనిపోవటం అంటే చాలా చాలా దారుణం.